ఈ నెంబర్ని రాసి మీ జోబులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుండి మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. ఒక నెంబర్, కేవలం ఒకే ఒక నెంబర్, అదే మీ జీవితాన్ని నాలుగు వైపుల నుంచి ధనంతో నింపగలదు అనగానే మీరు నమ్మగలరా? అవును, మీరు విన్నది నిజమే. ఈ నెంబరు ఓ మంత్రం కాదు, ఒక సంఖ్య మాత్రమే. కానీ శతాబ్దాలుగా పరిహారాల్లో, శాస్త్రాల్లో, చిన్న భిన్నమైన జ్యోతిష్యంలో, ఆగమ శాస్త్రాల్లో ఈ నెంబర్కి గల రహస్యమైన శక్తి గురించి చెప్పబడింది. ఈ సంఖ్యను సరైన పద్ధతిలో రాసుకొని జోబులో ఉంచుకుంటే మీ జీవితంలోకి డబ్బే డబ్బు వస్తుంది. అనుకున్న చోట్ల నుంచి కాదు, కానీ ఊహించని మూలాల నుంచి మీ వద్ద లేని వ్యక్తులు కూడా మీకు సాయం చేస్తారు. మీరు అడగకముందే డబ్బు మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఈ సంఖ్యకి శక్తి ఎలా పనిచేస్తుంది అన్న అనుమానం అందరికీ వస్తుంది. ఈ సంఖ్యకు ఒక ప్రకాశ శక్తి ఉంది. మన శరీర శక్తిని, ఆత్మశక్తిని, దిక్పాలకుల నుండి వచ్చే ఆధ్యాత్మిక ధన శక్తిని ఆకర్షించే తీరు ఉంది. శాస్త్రపూర్వకంగా చెప్పాలంటే ఈ సంఖ్యని ఫ్రీక్వెన్సీ ఆధారంగా విశ్వ చైతన్యంతో లింక్ అవుతుంది. ఇది మన ఆశయాలను, అవసరాలకు ఆకర్షణ శక్తిగా మార్చుతుంది. మనం ఎక్కడున్నా ఎప్పుడైనా ఈ సంఖ్య మన పక్కన ఉంటే అది డబ్బుని వెంటాడే శక్తిని ప్రసరిస్తుంది అని మీకు తెలుసా? ఈ నెంబర్ని ఎక్కడ రాయాలి, ఎలా ఉంచాలి అన్నది కూడా ఈ వీడియోలో ముందుకు చూద్దామండి. కాకపోతే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అత్యంత అదృష్టవంతుల్ని చేస్తుంది మిమ్మల్ని ఈ ప్రపంచంలో అని మీకు తెలుసా? నాలుగు వైపుల నుండి మీరు కోరుకున్నంత డబ్బు, ఉత్తి డబ్బే కాదండి, అదృష్టం అన్ని రకాలుగా అన్నమాట మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ సంఖ్య చాలామందినండి సున్నా స్థితి నుంచి కోటీశ్వర స్థితికి తెచ్చింది. ఈ సంఖ్య ఫలితాలు ఎలా వస్తాయి అంటే, ఈ సంఖ్య చాలామందిని సున్నా స్థితి నుంచి కోటీశ్వర స్థితికి చేర్చింది. కానీ వాటి గురించి వారు బయటకి చెప్పరు, ఎందుకంటే ఇది ఒక రహస్య పద్ధతి. మీరు ఈ నెంబర్ని మాయమనే భావించవచ్చు, కానీ మీరు ఒక్కసారి ప్రయత్నించండి, మీరే ఆశ్చర్యపోతారు. మీరు ఊహించని వేదికల నుండి డబ్బు రావటం మొదలవుతుంది. అపరిచిత వ్యక్తులు సాయం చేయటం మొదలవుతుంది. అనూహ్యమైన వ్యాపార అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చి చేరతాయి. మీరు చేసే చిన్న పనులకు ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఇది కేవలం నెంబర్ కాదు, ఒక ధన ఆకర్షణ పరిహారం. ఈ నెంబర్ని ఉపయోగించిన వారు ఏమంటున్నారంటే, వినయంగా నమ్మకంతో ఈ సంఖ్యను జోబులో పెట్టుకున్న నా జీవితంలో ఆర్థిక కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇప్పుడు డబ్బు వెతకటమే కాదు, డబ్బే నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని సంతోషంగా చెప్తున్నారు. ఇది చేసేటప్పుడు చెయ్యకూడని తప్పులు ఏమిటంటే, పెట్టుకునేటప్పుడు ఈ సంఖ్యను ఎవ్వరికీ చూపకండి, ఇది రహస్యంగా ఉంచాలి. చిన్న చిన్న పేపరు, మురికి పేపర్ మీద అస్సలు రాయకండి. ఇది దీన్ని నవ్వుతూ చేయకండి, గౌరవంతో చేయాలి. పాపపు డబ్బు కోసం ఇది ఉపయోగించకండి, అది వ్యర్థమవుతుంది. మీ జీవితంలో నాలుగు వైపుల నుండి ధన ప్రవాహం కావాలంటే ఈ సంఖ్యను నమ్మండి. ఈ సంఖ్య మీద శ్రద్ధ పెట్టండి. ఈ సంఖ్యను జోబులో పెట్టుకోండి, అంతే చాలు. అదృష్టం కదులుతుంది, ధనం వస్తుంది. చాలామందికి ఏమిటంటే కేవలం నెంబర్స్ రాసుకున్నంతలోనే ధనం వస్తుందా అన్న ఆలోచన కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం జీవితంలో గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మన పూర్వీకులు మనకి ఎన్నో అద్భుతమైన విషయాలన్నీ పరిశోధించి మనకి అందించారు. ఈ నెంబర్స్ని కొన్ని మనం గ్రహాలుగా కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది ఆ విధంగా లెక్క పెడుతూ ఉంటారు. మనకి అదృష్టం కలగచేయటానికి ఏ పదార్థం నుంచి ఎలాంటి శక్తి మనం తీసుకోగలం, ఎలా తీసుకోవాలో మనకి శాస్త్రాల్లోనూ పురాణాల్లోనూ చెప్పబడ్డాయి. ఇలా చెప్పబడిన నెంబర్లలో అండి కొన్ని మనం చాలా ఈజీగా చేయటానికి అవకాశం ఉన్న నెంబర్లు ఇవి. మనకి ఉత్తి కేవలం నెంబర్లు మాత్రమే కాదు, మనకి అదృష్టాన్ని తీసుకొచ్చే అత్యంత గొప్ప నెంబర్స్. రోజు మనం కామన్గా వాటిని చూస్తూ ఉంటాం, కానీ మనకి వాటి శక్తి గురించి తెలియదు. వాటి శక్తి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ సంఖ్యల గురించి మనం వివరాలు తెలుసుకున్నాక మీరు ఎంతో ఆశ్చర్యపోతారు, అది మటుకు గ్యారంటీ. అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. నెంబర్ని మనం చేయటం వల్ల మన కోరికలు తీరుతాయి. కొన్ని నెంబర్లు మనం ఈజీగా చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ నెంబర్ని మనం చేయటం వల్ల మన కోరికలు తీరుతాయి. అలాగే నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడవచ్చు కూడా అండి. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పులు వాటన్నిటి నుంచి బయటపడవచ్చు. మనకి రావాల్సిన డబ్బులు మనకి తిరిగి వస్తాయి, ధనప్రాప్తి కలుగుతుంది. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది. మంత్రజపం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఈ నెంబర్ల వల్ల కూడా అటువంటి ఫలితమే కలుగుతుంది.
ఉందో.
ఆశ్చర్యం కలిగించవచ్చండి. మనం రెగ్యులర్గా పూజ చేస్తూ ఏమిటంటే పూజ చేసే అవకాశం తక్కువగా ఉన్నవారు వీటిని చేయవచ్చు అన్నమాట. వీటిని నమ్మి చేయాలండి. నమ్మకంగా చేస్తే గొప్ప ఫలితం ఉంటుంది, సరదాగా చేస్తే ఫలితం రాదు. ఖచ్చితంగా ఫలితం వస్తుంది మీరు విశ్వాసం పెట్టి చేస్తే. మనం ఏదైతే ఈ నెంబర్స్ తలుచుకుంటామో వీటిని ఏంజల్ నెంబర్స్ అంటారు. వీటిని తలుచుకోవటం వల్ల ఆ ఫలితం అనేది వస్తుంది. అలాగే ఈ నెంబర్స్ మనకు మనం చేసే పనుల్లో ఏం రావటానికి, మన కోరికలు తీరటానికి, ధన సంబంధిత సమస్యలు ఏవైనా ఉన్నప్పుడు మనకి సహాయం చేస్తాయి.
ఆశ్చర్యంగా కనిపించేది ఏమిటంటే మనకి మార్గాలు తెలుస్తాయి. అంటే బయటపడటానికి డబ్బులు ఇవ్వవు, మార్గాలు తెలుస్తాయి ఏ రకంగా వెళ్ళాలి బయటకు అన్నది. వాటిని ఈరోజు మనం నాలుగు వైపుల నుంచి ధనం రావటానికి ఈ నెంబర్ ఎలా రాయాలి, ఏ విధంగా అనుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎలా అంటేనండి, తేలికైన నెంబర్ కదని తక్కువ చూస్తాం. అన్నంతేనండి, తేలిగ్గా జరిగే పరిహారాలు పూజలు ఎవి చెప్పినా కూడా చులకనగా చూస్తాం. కానీ అలా ఎప్పుడు చెయ్యకండి. డబ్బులు ఖర్చు పెడితేనే ఆ డబ్బు ఖర్చు వల్లే ఒక తృప్తి ఉంటుంది. ఇంత పెట్టాం కాబట్టి ఈ పని వస్తుంది అనుకుంటాం. ఫ్రీగా వచ్చే వాటి వల్ల ఏమిటంటే అపనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలామందికి అలాంటి మానసిక స్థితితో అలా నమ్మి నమ్మకుండా ఇది అస్సలు చేయకండి. పని అవుతుందని నమ్మి చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. అలాగే ఆడవారు ఏ టైంలోనైనా చేయవచ్చండి. చాలామంది ఈ టైంలో చేయకూడదు కదా, ఆ టైంలో చేయకూడదు కదా అంటారు కదా ఆడవారు. అలా ఏమీ లేదండి. వీటికి అలాంటివి కొన్ని వాటికి ఉంటాయి, అన్నిటికీ ఉండదండి. ఉపాయం ఎవరైనా చేసుకోవచ్చు. ఈ నెంబర్ నండి మనం ఏ రోజు నుంచి అయినా రాయటం మొదలు పెట్టవచ్చు, చేసుకోవచ్చు అన్నమాట. దీనికి వైట్ పేపరే కావాలండి. దాని మీద ఆరెంజ్ కలర్ స్కెచ్ పెన్ తీసుకోండి. దాని మీద మీరు ఏం చేస్తారంటే 8 8 8 3 ఎనిమిదిలండి అనే నెంబర్ని రాయాలి. రాసిన తర్వాత ఈ నెంబర్ చుట్టూ ఒక సర్కిల్ గీసేయండి రౌండ్గా. సర్కిల్ పైన మీరు పైన నాకు 10 లక్షలు కావాలి, నాకు కోటి రూపాయలు కావాలి అలా అనుకుంటూ ఎంత డబ్బు కావాలో అలా అది రాసుకోండి. పైన సర్కిల్ పైన రాయండి క్లియర్గా. తర్వాత ఏం చేస్తారంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే సర్కిల్ గీసిన తర్వాత పైన రాయాలి. మీరు డబ్బులు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, ఎంత డబ్బు కావాలనుకుంటున్నారు, నాకు అది కావాలి అని రాసుకోండి. సర్కిల్ పైన ఆరెంజ్ కలర్ పెన్నుతోనే రాయాలండి. అది తెల్ల పేపర్ మీదే రాయాలి, అది స్కెచ్ పెన్నేనండి. తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారంటే మడత పెట్టి మీరు షర్ట్ జోబులో, అది కూడా ఎడం వైపు జోబులో పెట్టుకోండి. కుడివైపు అట్లా పెట్టద్దండి, ఎడం వైపు జోబులో మాత్రమే పెట్టుకోండి. అలాగే ఆడవారు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోండి. ఇంట్లో ఉండేవారి పరిస్థితి ఏంటి అని ఆలోచన మీకు రావచ్చు. వారు ఏం చేయాలంటే ఇంట్లో ఉన్నవారు ఎవరైనా సరేనండి, ఆడవారు మగవారు ఎవరైనా సరేనండి, రాత్రి పడుకునే ముందు మీరు పడుకునే దిండు కింద పెట్టి పడుకోండి.
ఉదయం నిద్ర లేవగానే ఆ పేపర్ని తీసి పక్కన పెట్టేసేయండి. మళ్ళీ రాత్రి పడుకునే ముందు మళ్ళీ దిండు కింద పెట్టేసుకోండి. ఏం చేస్తారంటే ఈ నెంబర్ని ఒక్క నిమిషం సేపు మనసులో చదువుకోండి. 888 అని 8 8 8 8 అట్లా ఒక్క నిమిషం మనసులో చదువుకోండి, ఒక్క నిమిషం సేపు. తర్వాత ఏం చేస్తారంటే ఈ పేపర్ చూస్తూ చదువుకోండి. తర్వాత దీన్ని మళ్ళీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. వారానికి ఒకసారి ఈ పేపర్ని మారుస్తూ ఉండండి. మళ్ళీ 7 డేస్కి ఒకసారి ఈ పేపర్ తీసేసి మళ్ళీ ఇంకొక పేపర్ మీద రాసుకోండి. ఇలాగే మీకు మళ్ళీ అనుమానం వస్తుంది, వారానికి ఒకసారి చేయమంటున్నారు కదండి, మరి ఈ పేపర్ని ఏం చేయాలి ఇంతకుముందు ఉన్న పేపర్ని అని. మీరు ఏం చేస్తారంటే పారే నీళ్లు ఉంటాయి కదండి, అందులో పారేసేయండి. అవకాశం లేకపోతే మీ ఇంట్లో పూల కుండీ ఉన్న ఆ కుండీ మట్టి తీసి ఆ కుండీలో పెట్టేసి కప్పేసేయండి, అంతే. మరి మీ జోబులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నారనుకోండి, ప్రతిరోజు మీరు ఆఫీస్కి లేదా బయటికి వెళ్ళేటప్పుడు, అంటే బిజినెస్ చేసేవారు, ఆ పేపర్ని తీసి ఈ పేపర్లో ఉన్న నెంబర్ని చూస్తూ ఒక్క నిమిషం వరకు ఆ నెంబర్ని మనస్ఫూర్తిగా నమ్మకంగా తలుచుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు పేపర్ని మళ్ళీ వారం తర్వాత అండి, బయటకు వెళ్ళేవారు కూడా మార్చుకోవాలండి ఎవరైనా సరే. మీకు నెంబర్ పేపర్ని మీకు ఫలితం వచ్చే వరకు ప్రతిరోజు చేస్తూ ఉండండి. అలాగే నమ్మకంతో చేయండి. కొంతమందికి ఒక వారంలోనే ఫలితం రావచ్చు, కొంతమందికి టైం పట్టవచ్చు, కానీ ఫలితం మాత్రం గ్యారంటీగా వస్తుంది. మరి అనుమానం ఉంటుంది, పేపరు పెద్ద ముక్క కాకుండా చిన్న ముక్క తీసుకుంటే కనపడతారా, సరిపోతుందా అండి అనొచ్చు. చిన్నదైనా సరిపోతుంది. ఎడం వైపు జోబులో మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఈ నెంబర్లకి అతీతమైన శక్తులు ఉంటాయి. చిన్న కట్ చేసి ఆ పేపర్ని మంచిగా చక్కగా మడిచేసి జోబులో ఎడం వైపుకు పెట్టేసుకోండి, ఏ సందేహం లేకుండా. చూస్తూ మీరు నెంబర్ని అనుకోండి, 8 8 8 అని ఒక నిమిషం సేపు. ఒకటే మీరు గుర్తుంచుకోండి, పాజిటివ్గా మనసులో ఫీల్ అవ్వాలి. అందులో ఈ కలర్ ఆరెంజ్ కలర్ పెన్ను మాత్రమే, స్కెచ్ పెన్ను మాత్రమే వాడాలి. మీరు 7 రోజులకు ఒకసారి మార్చుకోవాలండి. ఒకవేళ మీరు మర్చిపోయారు మార్చుకోవటం అనేది, ఏమన్నా ప్రమాదమా అంటే అట్లాంటిది ఏమీ లేదు ప్రమాదము, కానీ ఫలితం త్వరగా రావటానికి ఇది మార్చుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. నమ్మకం లేని వారు మాత్రం అస్సలు చెయ్యకండి. ఈ నెంబర్స్కున్న ఎనర్జీ ఏమిటంటే మన మానసిక శక్తిని ప్రేరేపిస్తాయి, మనలో ఉన్న శక్తిని బయటికి తీస్తాయి అద్భుతంగా అన్నమాట. ఒక మామూలుగా అన్నమాట గ్రహ విధానంగా చూసినప్పుడు ఈ నెంబర్కి మన గ్రహాలకు ఒక గ్రహానికి ఇస్తూ ఉంటాం. అలా భావించకూడదు. ఇంట్లో దీంట్లో అద్భుతమైన శక్తి దాగుందండి. కాబట్టి ఫలితం కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు నిత్యం పూజలు చేసుకుంటూ కూడా ఈ నెంబర్స్ని రాసి ఉపయోగించుకుంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు నమ్మకంగా చేయండి, ఖచ్చితంగా మీకు పని అయ్యి తీరుతుంది. అంతేకాదండి, ఈ 888 నెంబరు పూర్తి రహస్యమైన సమాచారం అన్నమాట. ఏంజిల్ నెంబర్ ధన వృద్ధికి, సమృద్ధికి, అదృష్టానికి సంకేతం. అయితే ఈ 888 అనేది కేవలం అంకి కాదు, ఇది ఒక విశ్వ సంకేతం. ఇది ఒక అద్భుతమైన ఆర్థిక మార్పులు, లాభదాయకమైన అవకాశాలు, ధన పరిపూర్ణత, కర్మ ఫలితాలు అని కలగలిపిన ఒక దేవత సంకేతం అని చెప్పవచ్చు. ఈ సంఖ్యను మీరు ఎప్పటికైనా తరచూ చూస్తూ ఉంటే మీ జీవితంలో ఒక పెద్ద ఆర్థిక పరిణామం జరగబోతుంది అన్న సంకేతం అన్నమాట ఇది. ఈ 888 అనేది ఏ దేవతకి సంకేతమో కూడా మనం చెప్పుకుందామండి, అప్పుడే మీకు నమ్మకంగా ఉంటుంది. ఈ సంఖ్య లక్ష్మీదేవి మరియు కుబేరుడు అనుగ్రహానికి సంకేతం. ఇది సంపద, దౌలత్యం, ధనధాన్య సమృద్ధికి మార్గం చూపే ఏంజిల్ నెంబర్. ఇది సంపద, దౌలత్యం, ధనధాన్య సమృద్ధికి మార్గం చూపే ఏంజిల్ నెంబర్. ధన మార్గాలు తెరుచుకుంటాయన్న సంకేతం విశ్వం మీకు దీన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు దీన్ని జేబులో పెట్టుకుంటే ఒక అద్భుతమైన మార్గానికి మీరు వెళ్తారు. ఏమిటంటే ధన మార్గానికి అని చెప్పవచ్చు అన్నమాట. ఇది 8 అంటే అనంతం అర్థం. ఈ సంఖ్యకు ఒక ఎండ్ లేదు, అదే సమృద్ధి కూడా నిరంతరం ఉంటుంది అని అర్థం. 888 అంటే త్రిగుణాత్మక సమృద్ధి అర్థం. మీకు లభించే అదృష్టం 3 రెట్లు వేగంగా వస్తుంది. ఏంటంటే ఆర్థికంగా ఫైనాన్షియల్ గ్రోత్, శారీరకంగా హెల్త్, స్ట్రాంగ్ హెల్త్, ఆధ్యాత్మికంగా డివోషనల్ కనెక్షన్ అన్నమాట. ఎప్పుడైతే మీరు ఈ 888ని ఇలా చూడటం మొదలు పెడతారో అప్పుడే మీ కర్మ ఫలితాలు ఫలించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితంగా సుడిగాలి లాంటి ధన ప్రవాహం వస్తుంది. ఊహించని సంపద అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా స్వతంత్రం ఏర్పడుతుంది. మానసిక ప్రశాంతత, స్థిరత్వం లభిస్తుంది. ఈ సంఖ్యను ఎలా వాడాలి అంటే జోబులో 888ని రాసుకొని పెట్టమని ఇందాక చెప్పాం కదండి, ఇలా రాసుకొని పెట్టండి. ఏం చేస్తారంటే ఇది లక్ష్మీదేవి అనుగ్రహం శాశ్వతంగా కూర్చొని ఉండేలా చేస్తుందన్నమాట. ఇప్పుడు చెప్పినట్టు మీరు ఒక నిమిషం అన్నమాట ఈ 888 నెంబర్ని జపించండి. అలాగే మనం దీన్ని సింపుల్గా ఇలా కూడా జపించవచ్చు. ఏమిటంటే మీకు ఫలితం తొందరగా రావాలి అని మీరు అనుకుంటే ఏం చేస్తారంటే, మాకు అర్జెంట్ అండి, చాలా అర్జెంటు, డబ్బులు రావటం ఎంత కష్టపడ్డా రావట్లేదు అని మీరు మాకు తొందరగా రావాలండి, మేము డబ్బు పని మీద వెళ్తున్నాము అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ప్రతిరోజు ఉదయమైనా 8 సార్లు ఒక పని చేయండి. ఒక నిమిషం ఈ నెంబర్ని చూడమన్నాం కదా, దాంతోపాటు 8 సార్లు ఈ నెంబర్ని ఈ విధంగా జపించండి. ఏంటంటే నిమిషం పాటు జపిస్తారు కదండి మామూలుగా 888 888 888 అని, దాంతోపాటు ఏం చేస్తారంటే శుక్రవారాలండి ముఖ్యంగా, లేకపోతే మిగతా మీకు అర్జెంటుగా డబ్బు పని మీద వెళ్ళేటప్పుడు ఐం శ్రీం 888 లక్ష్మీ నమః అని చేసేసుకోండి. అంతేకాదండి, మీ ఫోన్ వాల్పేపర్గా 888 ఇమేజ్ని పెట్టేసుకోండి. రోజు చూసే ఫోన్ స్క్రీన్ మీద ఈ సంఖ్య ఉండటం వల్ల మీరు విశ్వశక్తిని ఆకర్షిస్తారు. 888 కనిపించడం అంటే సంకేతాల అర్థం. మీరు చూసే స్థలం దాని అర్థం. గడియారంలో 8:88 అంటే 9:28. విశ్వం మీకోసం డబ్బు మార్గం తెరుస్తుంది. Car number, bill number, OTP balance, ఓచర్లో కూడా 88. ఇప్పుడు ఆర్థికంగా విజయం ఖాయం అన్నమాట. కలలో 888 కనిపించడం అంటే దీర్ఘకాలిక ధన సమృద్ధి మొదలైందని అర్థం అండి. ఈ సమయంలో మీరు అస్సలు ఆపకండి. ఏమిటంటే మానసికంగా నా వద్ద డబ్బు రాదు అని అనుకోకండి. మీరు విశ్వానికి నో చెప్పినట్లు అవుతుంది. కాబట్టి మీరు అస్సలు కూడా మనసులో పొరపాటున కూడా అనుకోవద్దండి. 888 చూస్తేనే చిన్నపాటి ధనం అనుకున్న పనులు వాయిదా వేయకండి. ఇంకా అది శ్రేష్టంగా మారుతుందన్నమాట. అనుకున్న పనులన్నీ అప్పుడే చేస్తే. భిక్షం దానం చేయటం అస్సలు మారకండి. విశ్వం మీరు అలా దానం చేయటం వల్ల మీకు రెట్టింపు ఇస్తుంది. అంతేకాదండి, ఈ 888 సంఖ్యను వాడటానికి ఇంకొక పద్ధతిలో కూడా ఇలా చేయొచ్చండి 888ని. అదేమిటంటే ప్రతి శుక్రవారం తెల్లారుజామున శ్రీ మహాలక్ష్మి నమః 8 సార్లు జపించి 888 రాసిన కాగితంపై పసుపుతో బిందె వేసి లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచండి. ఈ నెంబర్ని జోబులో పెట్టుకొని బయటకు వెళ్ళండి. డబ్బు సంపాదన ఖచ్చితంగా పెరుగుతుంది మీకు అని చెప్పవచ్చు. ఇంకొకటి ఏమిటంటే ఇది 888 అనేది ఇది నెంబర్ కాదు, విశ్వలక్ష్మి తలుపు. దాన్ని జోబులో పెట్టుకోండి. మీ ఆర్థిక తలుపులు మీకు సుడిగాలిలా తెరుచుకుంటాయి. ఇలాంటి శక్తివంతమైన నెంబర్ కోడ్లు, ధనశక్తిని ఆకర్షించే పరమ గోప్య పరిహారాలు తెలుసుకోవాలంటే మీరు మా Kubera Thanaya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి కంటెంట్తో ఉన్న వీడియోల్ని మేము మీకు అందిస్తాము.
ఈ 888 అనేది ఒక విశ్వగుప్త కోడ్ లాంటిది. ఈ సంఖ్య ధనాన్ని ఆకర్షిస్తుంది, దిక్పాలకుల ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది, కర్మ ఫలితాలను ధనంలోకి మార్చే శక్తిని కలిగి ఉంటుంది, అదృష్ట ద్వారాలు తెరిచే గోప్య సంకేతం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది లక్ష్మీతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ఆకర్షణ శక్తి నెంబర్. ఇది కార్మిక ఆధ్యాత్మిక సంకేతం. మీ ప్రయత్నాల ఫలితాలను చాలా స్మూత్గా పెంచుతుంది ఇది. అంతేకాదు, మీరు ఒక్కసారి ఈ 888 మీద నమ్మకంతో కనుక పాటిస్తే చిల్లరకి మారిన జీవితం 1,00,000 రూపాయల ధారలా మారుతుంది. మిగతా వాళ్ళు కూడా అడగని అవకాశాలు మీకోసం తలుపు తడతాయి. ఇంకొకటి ఏమిటంటే నల్లధనం కాదు, నిజమైన శుభధనం మీ దారిలోకి వస్తుంది. తలవంపులు కాదు, తలుపులు తెరుచుకుంటాయి.
ఈ 888 అనేది సంకేతం కాదు, ఒకే ఒక శక్తి. మీరు దాన్ని గౌరవించండి. ఆ సంఖ్య మీ జీవితాన్ని గౌరవపరుస్తుంది. ఇది నిజంగా ఒక అద్భుతమైన గుప్త కోడ్, శక్తితో నిండిన మంత్రాక్షరాల మాదిరిగా పనిచేస్తుంది. ఇలాంటి రహస్యాలను విశ్వం మనకి నెమ్మదిగా చెప్తుంది, కానీ వాటిని వినగలిగేవాడు ధనవంతుడు అవుతాడు. మీరు 888 సంఖ్యని ఇప్పటి నుంచే స్వీకరించండి. ఇది మీ జీవితం మొత్తాన్ని మార్చగలదు. చాలామంది ఈ నెంబర్ శక్తిని ఉపయోగించి మౌనంగా కోటీశ్వరులు అయ్యారు. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీరు 888 సంఖ్యను మీ జీవితంలో ప్రవేశపెడితే ఇది నిజంగా ఒక శక్తివంతమైన మార్పుకి నాంది అవుతుంది.